ఒకటి సూక్తి. నాను ఎవరు అనే ప్రశ్న జ్ఞాన మార్గానికి తొలి అడుగు. దాని అర్థం, మన అసలు స్వరూపం తెలుసుకోవడానికి నాను ఎవరు అనే ప్రశ్న ప్రాథమికమైనది. ఈ ప్రశ్నతో మనం మన ఆత్మను గమనిస్తాం. అది శరీరం, మనసు కాదు, అది శాశ్వతమైన ఆత్మ. ఏ విధంగా ఆచరణలో పెట్టాలి? ధ్యానం. ప్రతిరోజు ఆ ప్రశ్నను మనస్సులో నిలిపి మన అనుభూతుల మూలాన్ని తెలుసుకోవచ్చు. అహంకార నివారణ. ఈ ప్రక్రియలో అహంకారాన్ని విడిచిపెట్టడంలో సహాయం లభిస్తుంది. రెండు సూక్తి. శాంతి బయట కాదు, అది మీలోనే ఉంది. దాని అర్థం, బాహ్య ప్రపంచంలో శాంతి కోసం వెతకడం వృధా. శాంతి అనేది మన అంతర్గత హృదయంలో ఉంది. దానిని చూడగలిగితే జీవితానికి నిశ్చలత లభిస్తుంది. ఏ విధంగా ఆచరణలో పెట్టాలి? ఆత్మపరిశీలన. అనవసర సమస్యలను పక్కన పెట్టి మన ఆత్మలోని శాంతిని చూరగొనాలి. స్వీకరణ. ఏ పరిస్థితినైనా స్వీకరించే సామర్థ్యాన్ని పెంపొందిస్తుంది. మూడు సూక్తి. మౌనమే నిజమైన ఉపదేశం. దాని అర్థం, నిజమైన జ్ఞానాన్ని మాటల ద్వారా కాకుండా మౌనంతో తెలుసుకోవచ్చు. మౌనం అనేది శ్రావ్యమైన ఉపదేశం కంటే గొప్పది. ఏ విధంగా ఆచరణలో పెట్టాలి? మౌనం సాధన. ప్రతిరోజు కొంత సమయం మౌనంగా ఉండడం, శ్రద్ధతో జీవించడం. ఆత్మనిగ్రహం. ఇతరులతో సంభాషణలో నిగ్రహం వలె పనిచేస్తుంది. నాలుగు సూక్తి. అరుణాచలం అన్నది శివుడి రూపం, అది ఆత్మస్వరూపం. దాని అర్థం, అరుణాచల పర్వతం కేవలం ఒక పర్వతం కాదు, అది శివుని ఆధ్యాత్మిక రూపం మరియు ఆత్మ యొక్క ప్రతిబింబం. ఏ విధంగా ఆచరణలో పెట్టాలి? భక్తి మార్గం. పర్వతాన్ని దైవముగా భావించి ధ్యానం చేయడం. శాంతి పొందడం. ఆధ్యాత్మిక స్థలం మనస్సుకు విశ్రాంతి కలిగిస్తుంది. ఐదు సూక్తి. మనస్సును ఆలోచనల నుండి విముక్తం చేయండి, అప్పుడు జ్ఞానం స్వయంగా వెలుగుతుంది. దాని అర్థం, మనసు ఆలోచనలతో నిండిపోయినప్పుడు జ్ఞానం కనిపించదు. ప్రశాంతంగా ఉన్నప్పుడే నిజమైన జ్ఞానం వెలుగుతుంది. ఏ విధంగా ఆచరణలో పెట్టాలి? ధ్యానం. గాఢంగా ధ్యానం చేయడం ద్వారా ఆలోచనల నుండి విముక్తి పొందడం. ఆత్మపరిశీలన. ఆలోచనలను పక్కన పెట్టి హృదయాన్ని శాంతిగా ఉంచడం. ఆరు సూక్తి. దేవుడు మీ హృదయంలో ఉన్నాడు, అతన్ని వెలుపల వెతకకండి.
దాని అర్థం ప్రతి మనిషి హృదయంలోనే దేవుని సాక్షాత్కారం ఉంది. అతన్ని బయట వెతకడం అవసరం లేదు. ఏ విధంగా ఆచరణలో పెట్టాలి? అంతర్గత దృష్టి, దేవుని అనుభూతి కోసం హృదయాన్ని పరిశీలించడం. ఆత్మవిశ్వాసం, దేవుడు తనతోనే ఉన్నాడన్న నమ్మకం పెంచుకోవడం. సారాంశం: శ్రీ రమణ మహర్షి సూక్తులు జీవితానికి పునాదులు వేసే ఆధ్యాత్మిక మార్గదర్శకాల వంటివి. వాటిని ఆచరణలో పెట్టడం ద్వారా మనస్సు ప్రశాంతం, ఆత్మశోధన మరియు జీవితానికి ఉన్న సారాన్ని తెలుసుకోవడం సాధ్యం.
ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.